హాయ్ అండి, welcome back to our channel. విజయవాడలో వచ్చిన వరదల వల్ల మేము చాలా వరకు సఫర్ అయ్యాము. అంటే మా ఇల్లు కూడా బుడమేరు కానుకునే ఉంటుంది. మాకు సాటర్డే నైట్ అనౌన్స్ చేశారు, బుడమేరు కానుకున్న వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పారు. చెప్తే మేము ఏం చేసామంటే ఆ రోజు నైటు మొత్తం ఇంకా వాటర్ ఫ్లోటింగ్ అనేది కాలువ మాకు పక్కనే ఉంటుంది కాబట్టి ఫ్లోటింగ్ అనేది పెరుగుతూ ఉంది. ఇంక సరే అని చెప్పి మేము ఏం చేసామంటే నేను మా దగ్గరలో ఉన్న టీచర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. మా టీచర్స్ నాతో పాటు వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా అందరూ కూడా నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు, ప్లేస్లో సేఫ్గా ఉన్నావా లేదా నన్ను ప్రతిసారి కూడా నన్ను కంటికి రెప్పలాగా అంటే క్షణం క్షణం కూడా మా మిస్ అక్కడ ఎలా ఉంది ఏంటని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. వాళ్ళ ఫోటో నేను పెడతాను. నాకు ఎవరెవరో ఫోన్ చేశారు ఏంటో, మా నెక్స్ట్ మా ఇన్ఛార్జ్ మిస్ ఏంటి దగ్గరగా ఉంటే మా ప్లేస్కి వచ్చేసేయండి అని పార్వతి మిస్ గారు అన్నారు. నెక్స్ట్ మా మేనేజ్మెంట్ అయితే కనుక వాళ్ళకి చాలా పెద్ద బిల్డింగ్ ఉంది, వాళ్ళు సేఫ్ ఏరియాలోనే ఉన్నారు. అయితే వాళ్ళు మాకు గ్రూప్ అనేది ఉంటుంది, ఆ గ్రూప్లో మెసేజ్ చేశారు, మీకు ఎవరైనా సేఫ్గా లేకపోతే కనుక అందరూ కూడా మీకు సురక్షితంగా లేరు అనుకుంటే వచ్చేసేయండి, ఈ ప్లేస్లోకి వచ్చేయండి, మేము ఫుడ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, మేము హెల్ప్ చేస్తామని చెప్పారు. Thank you so much అండి మా మేనేజ్మెంట్ కూడా. నిజంగా నాన్న వాళ్ళంటే నాకు దగ్గరగా ఉన్నారు, కాకపోతే నా అందరికన్నా ముందు నా టీచర్సు, నా మేనేజ్మెంటు, నేను అక్కడ వర్క్ చేయడం నేను ఎంతో పుణ్యం చేసుకున్నానండి. అందుకని చెప్పేసి వాళ్ళు ఎంత కేరింగ్ చూపించారంటే నా మీద, నాన్న వాళ్ళకన్నా వాళ్ళు బాగా ఎక్కువ కేరింగ్ చేశారు. మేబీ ఆ తర్వాత నేను వన్ డే మా టీచర్స్ వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర ఉండి వన్ డే నేను సండే అంతా వాళ్ళ దగ్గర ఉన్నాను. సాటర్డే నైట్ అక్కడ ఉండి సండే ఉండి సండే మధ్యాహ్నం చేసి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేయడం అన్నీ చేయడం, ఇంకా నేను అన్ని పనులు చేసుకుంటూ ప్లస్ టూ డేస్ వాళ్ళ దగ్గర ఉన్నాము. మండే ట్యూస్డే ఉన్నాము, వెడ్నెస్డే ఇక్కడికి వచ్చేసాం అనమాట. అంటే నాలుగు September two thousand twenty four అనమాట. ఆ రోజు మేము ఇంటికి వచ్చేసాము. ప్లస్ సేఫ్ అని చెప్పలేను కానీ ఇంకా మా ప్లే ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చేసి ఫ్లోటింగ్ అని అవుతుంది మా బుడమేరు కాలువ. అయితే ప్రమాదం అనేది జరుగుతుందో లేదనేది ఏ క్షణానికి ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే డేరింగ్ చేసుకుని మా ఇంటికి వచ్చేసాము. బట్ మా టీచర్స్ అందరూ అయితే వద్దు, మా ఇంటికి రా, మా ఇంటికి రా అంటూనే ఉన్నారు. Thank you, thank you so much my dear teachers. Me support ఎప్పుడూ నాకు ఇలా ఉంటుంది అని అనుకుంటున్నాను. అంత బాగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. నేను అలాంటి టీచర్స్ ముందు నేను వాళ్ళ దగ్గర నేను వర్క్ చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే మా మేనేజ్మెంట్ కూడా నన్ను అంత బాగా, నన్నే కాదు కొన్ని వ్యా కొన్ని మంది టీచర్సు ఉన్నారు అక్కడ సింగనగర్ అని కొన్ని ప్లేసెస్లో ఉన్నారు. వాళ్ళు కూడా మన మన స్కూల్కి వచ్చేసేయండి అని చెప్పేసి వాళ్ళే కూడా చెప్పడం జరిగింది. అందరికీ కూడా మా సపోర్ట్ అందిద్దని మా మేనేజ్మెంట్ కూడా శ్రీధర్ రెడ్డి సార్ గారు, లతారెడ్డి మేడం వీళ్ళందరూ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలానే టీచర్స్ని కూడా బాగా చూసుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ మా టీచర్స్కి కూడా thank you thank you so much teachers. నిజంగా నన్ను ఎంత బాగా నన్ను పలకరించి నా కోసం మీరందరూ కూడా కేరింగ్ తీసుకున్నందుకు thank you so much teachers. అందరికీ కూడా Happy Teachers day. ఈ త్రీ డేస్ కూడా మా టీచర్స్ అందరూ కూడా ఎలా ఉన్నావు ఎలా ఉన్నా అని నన్ను పలకరిస్తూనే ఉన్నారండి. నేను ఈ టైంలోని హ్యాపీగానే ఉన్నాను. Thank you so much. దేవుడికి కూడా, గాడ్ కూడా thanks చెప్తున్నాను మమ్మల్ని ఇంత సేఫ్గా ఉంచినందుకు. ప్లస్ ఇంకా ఈ సిచ్యువేషన్ ఇంకా తగ్గడానికి టూ త్రీ డేస్ పట్టిద్ది. బట్ ఫ్లోటింగ్ అనేది ఈ కాలువ నుంచి వెళ్ళాలి కాబట్టి maximum one or two weeks పట్టిద్దండి ఆ వాటర్ ఫ్లోటింగ్ అలా వెళ్ళడానికి, ఆ వాటర్ అనేది తగ్గడానికి. బట్ ఈ టైంలో వర్షాలు రాకుండా ఉంటే మేము సేఫ్గానే ఉంటాము. ఇంతగా నన్ను ఆదరించినందుకు, నన్ను పలకరించినందుకు thank you so much. మా టీచర్ నాకు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, ఆవిడ కూడా thank you so much, నన్ను ఎంతో బాగా చూసుకుంది. అందరు టీచర్స్ అందరూ అంతే, మా ఇంటికి వచ్చేసారు మా ఇంటికి వచ్చేసారు నన్ను అసలు చాలా బాగా మంచిగా పలకరించారు. ఆ టీచర్ గారు అయితే వాళ్ళ పిల్లలతో పాటు మా పిల్లలు కూడా బాగా చూసుకుంది. నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను ఎంత బాగా చూసుకుందో, వాళ్ళ ఇంటిలో ఒక అక్క అనుకొని అలా ట్రీట్ చేసి అలా చూసుకుంది నన్ను. నా అనే బంధం అనే కన్నా కొంతమంది నిజంగా నా లైఫ్లోని నా అన్న వాళ్ళు విమర్శించే మాటలతో పోల్చుకుంటే నా టీచర్సే గొప్ప అని చెప్తాను, నా చుట్టుపక్కల రిలేటివ్సే బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే నేనేంటో నా టీచర్స్కి తెలుసు, నా చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు నేను ఎలాంటి దాన్నో. బయట వాళ్ళు ఎన్ని విమర్శించి మాట్లాడినా సరే, నాన్న వాళ్ళే నన్ను ఎక్కువగా విమర్శించి మాట్లాడినా సరే, నా మీద చాలామందికి ప్రేమ ఉన్నవాళ్ళు, నా మీద అభిమానం ఉన్నవాళ్ళు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు నన్ను పలకరిస్తూనే ఉంటారు, నన్ను ఎప్పుడు కూడా ఆదరిస్తూనే ఉంటారు.
నిజంగా నేను ఎంతో పుణ్యం చేసుకున్నానని చెప్తాను. నా నాకంటూ ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఎవరు దగ్గరలో లేరు. మ్యాక్సిమం వాళ్ళు వైజాగ్, నేను విజయవాడ. మా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది నేను వెళ్ళాలన్నా చేయాలన్నా six hours seven hours time పట్టిద్ది. వాళ్ళు రావడానికి అవ్వదు, నేను వెళ్ళడానికి అవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. మా అమ్మ కూడా రావడానికి వీలైతే వచ్చేసామ్మ పిల్లలు తీసుకున్నాను కూడా అంది. ఎంతైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే. తను కూడా రోజు దుర్గమ్మకి దండం పెట్టుకుంటూనే ఉందంట, అక్కడ అందరూ బాగుండాలి, నా కూతురు నా అక్కడ సేఫ్గా లేరు, వాళ్ళని రక్షించమని అమ్మవారిని అడుగుతూ ఉందంట. మా అమ్మ ఇప్పుడు ఫోన్ చేసిన ఆ దుర్గమ్మే కాపాడాలి అని చెప్పేసి మా అమ్మ కూడా చాలా అసలు అయితే తను చాలా బాధపడింది. అంటే నా మా అక్క అది దగ్గరలో ఉన్నారు, నేను దూరంగా ఉన్నాను. నాలాంటి వాళ్ళు ఎంతోమంది అక్కడ ఉన్నారు. నిన్ను నేను రోజు కొలిచే దుర్గమ్మ నేను కాపాడిద్దని మా అమ్మ నాకు ధైర్యం చెప్పింది. నా టీచర్స్, మా అమ్మ వీళ్ళందరూ సపోర్ట్ చూసి నాకైతే చాలా ధైర్యం వచ్చింది. నేను మామూలుగానే నేను ఏదైనా ప్రాబ్లం వస్తే ధైర్యంగా నుంచుంటాను. నాకు ఎంతమంది సపోర్ట్గా ఉన్నప్పుడు నేను ఇంకా ధైర్యంగా ఉన్నాను. నాకేమవ్వదు అన్న థాట్లోని నేనున్నాను. నిజంగా మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను ఎలా ఉన్నాను ఏంటో అని నన్ను పలకరించే నా టీచర్స్, మా అమ్మ, నా బంధువులు అందరూ కూడా ఫోన్ చేసి మా మామయ్య, మా తోటికోడళ్ళు, మా పిన్ని వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. మా ఇంటికి వచ్చేసే దగ్గరలోనే అంటూనే ఉన్నారు. కానీ వన్ డే టీచర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, టూ డేస్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వచ్చేసాము. ఫస్ట్ అందరికీ కూడా మేము సేఫ్గానే ఉన్నాం ప్రస్తుతం అయితే. Thank you so much my dear teachers. And అమ్మ నేను కూడా ఇప్పుడు బాగానే ఉన్నాను. నెక్స్ట్ అందరికీ కూడా ఈరోజు fifth September happy Teachers Day to all my dear teachers once again.
துணை பிறக்கும் துணை பிறக்கும் ஜூனியருக்கும் சீனியருக்கும் கல்லூரி வாசல் எங்கும் ராகிங் நடக்கும். ஸ்டூடெண்ட்ஸ் மனமோ நந்தவனமே, ரோஜா இருக்கும் முள்ளும் இருக்கும், நட்புக்கு ராகிங் கூட பாதை வகுக்கும். நண்பன் ஒருவன்.